Hi viewers.
hi viewers, ఈరోజు మా డాడీది పుట్టినరోజు. నేను మమ్మీ కేక్ చేస్తున్నా. ఫస్ట్ బాల్ తీసుకోండి. ఫస్ట్ మిల్క్ పోయాలి. ఇది వేరుంది, ఇది వేరేది.
నువ్వు వేసేది బెల్లం వేయాలి.
బెల్లం వేసుకోవాలి.
అది తీసుకున్నావా? అవి ఇది అంటుకుంది, తిన్నలా.
అందరు చూస్తున్నారు.
వీడియోలో తనే చెప్తానని అంటున్నది.
కలపాలా?
కలుపు.
కలపాలి, ఇలాగ కలపాలి.
మెల్లగా కింద పోతుంది.
సరే, మెల్లగా కలపాలి. అలా కింద
వేసేది చెప్పు.
తెచ్చా. ఆయిల్ ఆయిల్ వేసి అప్పుడు చితికిలా కలపాలి. మళ్ళీ కొంచెం కింద ఆయిల్ వేయాలి మళ్ళీ. చాలా మళ్ళీ కలపాలి. అప్పుడు
వాళ్ళ డాడీ బర్త్డే అని చాలా సరదాగా పడుతూ వీడియో తీస్తుంది.
పిండియా పిండి వేయాలి.
పిండి జల్లెడ పెట్టాలి.
పిండి జల్లెడ పెట్టాలి. మీకు సరిపోతుంటే ఎక్కువ వేసే
బేకింగ్ సోడా అన్నీ వేసి బాగా కలుపుకోవాలి.
వాళ్ళ డాడీ వచ్చాక సర్ప్రైజ్ ఇవ్వాలని చాలా ఎగ్జైటింగ్గా ఉన్నది ఆమె. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, లైక్ చేయడం లేదు. అందరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి వీడియోను షేర్ చేయండి.
మధ్య మధ్యలో కొంచెం వాటర్ వే పాలు పోసుకొని మిక్స్ చేసుకుందాము. ఇంకా గట్టిగానే ఉంది, ఇంకా కొంచెం పాలు వేసుకుందాము.
వచ్చేసా.
ఇన్స్టెంట్ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇలా బాగా వచ్చేసింది. బాల్ వేడయ్యే వరకు ఆల్రెడీ గిన్నెలో ఆయిల్ వేసి ఇంత పిండి వేసి ఇలా చేసి పెట్టేశాను. తర్వాత మనం మిక్స్ చేసుకున్నది దీంట్లో వేసేసుకో.
డ్రై ఫ్రూట్స్ వేసేస్తున్నాను. ఇలా చేసేసాను. డ్రై ఫ్రూట్స్ వేసి ఇప్పుడు దాంట్లో పెట్టేసుకుందాము. హీట్ చేసిన బౌల్ ఉంది కదా, దాంట్లో పెట్టేసుకుందాము. ఇలా పెట్టేసాను. ఇప్పుడు బాల్ పెట్టుకుందాము. ఇలా చేసుకుందాం.
మీరు కూడా ట్రై చేసి ఈ కేక్ ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి.
ఇలా పెట్టేసేయాలి. తర్వాత మూత వేసేసుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్ అయినాక, ఒకసారి ట్వంటీ మినిట్స్ అయినాక చూసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయినాక చూడండి, మన కేక్ ఇలా తయారైంది. ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకుందాము. ఇలా తయారైంది. దాన్ని తిప్పేసుకుందాము. చాలా స్పంజీగా తయారైంది.
కేక్ రెడీ అయిపోయిందని కంగారు పడుతూ వాళ్ళ డాడీకి రెడీ చేసింది. రెడీ చేసి కేక్ కటింగ్కి రెడీ పెట్టేసింది. వాళ్ళ డాడీని కూర్చోబెట్టేసింది.
I love daddy.
చూడు డాడీ కేక్ కట్ చేద్దురా జల్దీ రా అని పిలుచుకొచ్చి కూర్చోబెట్టేస్తుంది.
I
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. <laughs>
Thank you.